వెళ్ళు బయటికి వెళ్ళు. తీస్తున్నాను తీస్తున్నాను, వెళ్ళే తీయే డోరు.
డాడీ డోర్ తీయండి డాడీ.
చీ పట్టుకో నన్ను, పట్టుకో నన్ను, పట్టుకో నన్ను, నాకు వీడిది.
నిజంగా వచ్చారా?
మమ్మీ అలా అలా లైట్ వేయకూడదు మమ్మీ, లైట్ ఆపి.
ఐడియా. ఎందుకు
అది స్టైల్.
పట్టుకో. అరే వచ్చారా?
వీడియో
వర్షం పడుతుందని కార్లో కూర్చొని చెప్తున్నావు నువ్వు.
ఏంటో
గోకిస్తుంది. Hi, thank you,
Happy birthday.
thank you.
నీ కేక్ నిద్రలో పట్టవేటారా?
పాపం బాబాయ్ లేచింది పిన్ని.
I mean deep sleep చెప్పాలంటే అసలు
నిద్రలో పట్టవా?
నేను ఫుల్ స్లీప్ వేస్తాను,
అవుట్ కాస్ట్ అసెంబుల్ ఇది.
నేను మంచి స్లీప్ వేస్తాను.
పడుకోలేదు.
వెళ్ళాలి ఆ మందకి ఇక్కడ వండి బయటికి వెళ్ళాలి.
వీడియోలు ఎట్టేస్తున్నా నీకు, వీడియోలు ఎత్తున్నా. క్రీమ్ స్టోన్కి వెళ్ళారు ఫ్రెండ్స్, మా బాబాయ్ క్రీమ్ స్టోన్కి వెళ్ళారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్,
ఎక్కడ
టైం చూడండి ఫ్రెండ్స్. ఓ my God,
అక్కడ డైనింగ్ టేబుల్ మీదనా?
డైనింగ్ తీసేస్తాను
నా డ్రెస్ లంబడి అలాగుంది.
అయిపోయింది.
ఆడు క్లోజ్ చేస్తున్నాడు కరెక్ట్గా లైన్లో కూర్చొని.
తెరిసే ఉంటాయి డాడీ.
నువ్వు చెప్తే నేను రెడీ అవుతాను.
మంచి స్లీప్ వేస్తాను మేడం గారు విష్ చేశారు.
Plan friends, planner friends.
Open చేయండి, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడదాం. నా కేక్ కాదు.
పాటలు పెట్టించారు ఇప్పుడు బావగారు.
ఏంటి పాటలు వింటున్నావా?
ఫీల్ అవుతున్నావా? స్పెట్స్ ఉన్నాయి బావగారు. ఇప్పుడే వచ్చారు బయట నుంచి.
ఫోన్ చూడడానికి లేకపోతే ఫోన్ కనిపించదు,
పెట్టుకో.
ఇప్పుడే వచ్చాడు అన్నయ్య బయట నుంచి.
ఫోన్ చూడలేరు.
లారీ దగ్గరికి వెళ్ళొచ్చాడు.
నాకు షార్ట్ కనబడట్లేదు. చిన్న ఇలా పెట్టుకుంటే కనబడుతుంది బాగానే, ఇలా పెట్టుకుంటే బాగానే కనబడుతుంది.
రీడింగ్ క్లాసులు వచ్చేసాయి అయితే.
ఇలా ఇలా దగ్గరికి అయితే మాత్రం కనబట్లా.
రీడింగ్ క్లాసులు
ఫ్రిడ్జ్లో పెడుతున్నారు ఫ్రెండ్స్, కరిగిపోద్దని.
ఫ్రీజర్లో పెట్టా అక్క, ఫ్రీజర్లో పెట్టా.
ఫ్రీజరా
ఏ వచ్చింది ఇది.
వస్తా అప్పుడు ఇంకెందుకు, ఆగు. మళ్ళీ ఇంకెందుకు
నేను కొనిచ్చింది వేసుకోవచ్చుగా.
ఫ్యాన్ ఫ్యాన్ ఇలా
అరే పొద్దున్న వేసుకుంటా.
సరే
కేక్ కటింగ్ కోసం కొత్త డ్రెస్ వేసుకోవాలా కనిపిస్తుందా?
మా పిన్ని పనులు చేస్తుంది ఫ్రెండ్స్.
వేసుకోవాలి. కేక్ కటింగ్ కోసం కొత్త డ్రెస్
వర్షం పడుతుందమ్మా. మీరు చూడు, ఇక్కడ పెద్ద పడలేదా?
న్యూట్రల్ బంగారం, న్యూట్రల్ ఫేవర్
మళ్ళీ పడిపోద్దేమో అని భయంతో.
ఆడ పెద్దగా ఆప్షన్స్ ఇవ్వలేదంట.
12 గంటల వరకు ఉందిరా ఇది?
ఉంటుంది డాడీ. క్రీమ్ స్టోన్ ఉంటుంది, క్రీమ్ స్టోన్ ఉంటుంది,
అవునా?
2 గంటల వరకు ఉందా?
క్రీమ్ స్టోన్ ఉంటుంది, మెక్డొనాల్డ్స్ ఉంటుంది, ఇంకేముంటాయో.
Happy birthday.
Many more happy returns of the day.
Gift daddy, gift అబ్బా
అదే
నాకేసాడు బాబాయ్.
ఈడ అందరికంటే ఎక్కువ కష్టపడిన మనిషి అనమాట. నిద్ర లేస్తాడు, ఎవడు పడిపోయాడు, మా బాబాయ్ పడుకున్నాడు.
లేపింది కష్టపడి.
కష్టపడి లేపింది పిన్ని.
కష్టపడు.
ముందు పెట్టేద్దాం.
To you, happy birthday to you, to you.
సరే తీసుకో.
కోసై.
ఊదు ఊదకుండా కోసి
Happy
విష్ Make a wish.
మళ్ళీ మర్చిపోయాను.
happy birthday
Happy birthday to you. Happy birthday to you.
14 years.
Happy birthday to dear Tippu. Happy birthday. Happy birthday.
Cut చేయి.
కట్టుకుంది ఫ్రెండ్స్.
గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్.
తీపిచ్చుకుని పెట్టారు కదమ్మా.
లైటింగ్ సర్లేదు ఇక్కడ.
ఈ లైట్ అయినా అవ్వట్లేదా?
అది అవ్వదు. బెల్లి పడినట్టుంది లోపలికి.
కోసం పుట్టాను.
ప్రత్యూష ఇటు వచ్చి,
నువ్వు వెళ్ళక్క, నువ్వు వెళ్ళు.
అమ్మ
ఇటు వచ్చి అటు కనిపిస్తుంది.
లైటింగ్ కనబడుతుంది. Okay done.
ఒక్క నిమిషం మీరు తీసుకెళ్ళి
ఏ ఇదేంటే కదిలిపోతుంది.
తీయట్టు వస్తుంది.
వెళ్ళు వెళ్ళు.
Happy birthday
బాబాయ్తో పాటు
రామ్మ, నువ్వు రామ్మా.
మొత్తం.
వెళ్ళు ప్రత్యూష, నువ్వు వెళ్ళు.
నువ్వు పెట్టావా?
Happy birthday.
రాసుకోకండి, మామూలు తినండి. బాగుంది, ఐస్ క్రీమ్ లాగా ఉంది.
బాగుంది కేక్, బాగుందిరా, బాగుంది.
మీరు బాగున్నారు పెట్టుకోవడం.
రారా వర్షి, నువ్వు తినేసాయమ్మా.
వస్తున్నా.
ఎంత చెప్పాడు.
అంతా నీకే.
నువ్వు పెట్టినానా?
నువ్వు ముందు పెట్టు చెల్లికి.
డాడీకి
బాగుంది బాగుంది. బర్త్డే సెలబ్రేషన్ దానికి అయ్యింది.
అంతే.
వాడు పైకి తీసుకొచ్చాడు,
జోగర్.
అనియా లేదు పైకి పైకి.
పైకి తీసుకొచ్చాడు వాడు.
అతను ఏపీ టూరిజంలో జాబ్ చేస్తారంట.
దగ్గర నుంచి చూపించండి, భయపడతారు.
అదే నువ్వు మరి జూమ్ చేస్తావు.
బాగున్నావు పిన్ని.
నాకు కొన్ని వీడియోలు మా తోటికోళ్ళు అలాగే తీసేస్తుంది దగ్గర నుంచి.
రే
నేను అక్కడికి వెళ్ళినప్పుడు వీడియోలు.
రే
Hi friends, bye, happy birthday.
బాబాయ్ ఇటువైపు ఉన్నాడు, రఘు బాబాయ్. Bye friends.
కూర ఎప్పుడు కోయకూడదు.
Bye friends.
Bye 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 bye.
Honey bye.
Bye bye bye
Bye bye bye
Bye.
bye bye.
Thank you.
ఏటి కనిపించట్లేదు, కనిపిస్తుందా వీడియోలో?
అమ్మా, రైస్ ఆటో ఉన్న పెట్టేసుకున్నాను, పై ఎత్తుకోసుకో, పర్వాలేదు. ఏం పర్వాలేదు, తీయవద్దు.
bye bye
Bye.
bye మా, బాయ్ బాయ్ మా,
bye.
Happy birthday.
Okay, bye bye.
Thank you. Bye.
Bye రా, బాయ్ మా.
Bye bye.
Bye.
Okay, bye. వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్, వెళ్ళిపోయారు ఫ్రెండ్స్, ఆగిపోయారు ఫ్రెండ్స్, వెళ్ళిపోయారు ఫ్రెండ్స్.
ఇంకా నైట్ అయితే 12 o'clockకి మా రఘు అయితే పాపకి కేక్ కట్ చేయించడానికి కేక్ అయితే తీసుకొని ప్రత్యూష ఇంకా రఘు అయితే వచ్చారండి. ఈ వీడియో చూసే చాలా మందికి అయితే రఘు ఇంకా ప్రత్యూష ఎవరనేది అయితే తెలుసు అనమాట. మా మామయ్య వాళ్ళ చిన్నబ్బాయి, అలాగే కోడలు. ఇంకా పాపకైతే 12 o'clockకి ఫోన్ చేసి కేక్ కటింగ్ అయిపోయిందా అని అయితే అడిగారు. హ్యాపీ బర్త్డే విషెస్ అయితే చెప్పారు. ఇంక ఇంటికి వస్తున్న వరకు అయితే నిజంగా వస్తుందని అయితే మాకైతే తెలియదండి. ఇద్దరు అయితే వచ్చారనమాట. కేక్ కటింగ్ అయితే చేశారు. ఇంకా కేక్ కటింగ్ అయిపోయి పడుకున్నప్పటికైతే 2:30 అయ్యిందండి. ఇంకా మార్నింగ్ అయితే లెగిసిన తర్వాత ముందైతే నేను కొంచెం బ్రష్ అది చేసేసుకొని చికెన్ ఇంకా మటన్ అయితే వండుతున్నానండి. ఏటి ఇంత తెల్లవారి బ్రష్ చేసుకొని వండేస్తున్నాను అనేసి అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఇంకా పాపది ఇంక ఈరోజు బర్త్డే కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళినా సరే ఇంకా ఏదో ఒకటి తీసుకొని వచ్చి వండుదామని అయితే అనుకున్నాము. మా ఆయన గారు అయితే బిర్యానీ వండమన్నారు, కానీ ఇంకా రేపేమో పాపది ఫస్ట్ ఫంక్షన్ అయితే రేపు చేస్తున్నారండి. అదే స్నానం చేసిన రోజు తాంబూలాలు అవి ఇచ్చి చీరలు అవి పెడతారు కదా, ఇంకా ఆ ఫంక్షన్ అయితే రేపు పెట్టుకున్నారు. ఇంకా రేపు కూడా బిర్యానీ అవన్నీ ఉంటాయి కదా అక్క, వద్దు నార్మల్గా కూరలు అన్నము రసం అయితే వండేసుకుందామని ఇంకా మా తోటికోడలు అయితే అన్నదండి. ఇంకా అందుకని చెప్పి ఇంకెందుకులే అనేసి ఇంకా నేనైతే కూరలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చీర అది కట్టుకొని వండుతుంటే నాకు ఉక్కబెట్టేస్తుందండి ఫుల్గాని. ఇంకా అందుకని చెప్పి ఇంక ఇంట్లోనైతే నైటీతో కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పి మార్నింగ్ లెగిసి ముందు టీ అది తాగేసిన తర్వాత కొంచెం ఇంట్లో అన్నీ కొంచెం సర్దుకున్న తర్వాత ముందైతే వంట చేసేస్తున్నాను. చేసాక ఇంకా స్నానం అది చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి ఇంకా రసము ఇంకా రైసు ఇవన్నీ కుక్ చేసుకోవచ్చు అనేసి మటన్ అయితే కుక్కర్లో కుక్ చేసేస్తున్నానండి. కొంచెం బేగా అయిపోద్ది అనేసి మటన్ కొంచెం ముదరగా అనిపిస్తుంది నాకు. ఇంకా చికెన్ అయితే మాత్రం దగ్గరికి ఇంకా వాటర్ అది వేయకుండా అందులో ఉన్న వాటర్తోనే దగ్గరికి అయిపోయి కొంచెం ఫ్రై కాదు గ్రేవీ కాదండి, ఇంకా అలాగైతే చేశాను అనమాట. అంటే ఫ్రై అనే అనుకోండి, కాకపోతే డీప్ ఫ్రై చేయలేదు.
ఇంకా కూర అయితే ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇంకా నేను ఇప్పుడైతే కొంచెం ఇంకా ఈ పని అంతా అయిపోయింది కదా, కొంచెం గ్యాస్ది మొత్తం అంతా దిమ్మంతా క్లీన్ చేసాను. మా ఆయన గారు ఏమో బ్రెడ్ అయితే తెచ్చుకున్నారండి. ఇంకా మటన్ కర్రీతోని బ్రెడ్ వేసుకొని తింటాననేసి అన్నారనమాట. ఇంకా టిఫిన్ అది ఏం వద్దనేసారు. ఇంకా తనైతే బ్రెడ్లోకి మటన్ కర్రీ వేసుకొని అయితే తింటున్నారండి. నాటుకోడి ఉన్నా సరే మటన్ కర్రీ ఉన్నా సరే కంపల్సరీగా వేసుకొని తింటారనమాట. తను తినేసిన తర్వాత ఇంకెక్కడికైతే వచ్చానండి. వచ్చి ముందైతే చారు అయితే పెట్టేశాను. నేను వచ్చేటప్పటికే వంతక్కలు అయితే అన్నం అది వండేసి ఉంచారండి. ఇదిగోండి అరుణ ఏమో చేపల పులుసు వండేసి పంపించింది అనమాట. ఇంకా మా మరిది అయితే రాత్రి చేపలు తెచ్చారని మా తోటికోడలు అంది. ఇదిగోండి నేను వండిన కూరలను అయితే ఇలాగ హాట్ బాక్సుల్లో పెట్టి తీసుకొని వచ్చానండి. అవైతే మీకు చూపిస్తున్నాను.
మాహి
చికెన్ ఫ్రై కూడా తెచ్చాను.
మాహి
మా తన్వికకి ఇందులోని సపరేట్గా వేసి తన్విక కోసం స్పెషల్గా ఇదిగోండి గుండెకాయ తెచ్చాను. తన్విక గుండెకాయ అయితేనే తింటారు. ఇంకా రసం పెడితే పని అంతా అయిపోయినట్టే, రసం అయితే మరుగుతుంది. ఇప్పుడు వీడియో మా పెద్ద పాప తెస్తుంది, చూడండి చూపిస్తాను.
ఎల్లు మమ్మీ మమ్మీ.
ఇదిగోండి మా పెద్ద పాప నాకు ఇప్పటి వరకు వీడియో తీసింది అనమాట. ఈరోజు వాళ్ళ డాడీ బండి తీసినా ఏటి అనలేదంట, చాలా హ్యాపీగా ఉంది.
Okay. Same same puppy same.
ఏటి ఎత్తుకుతున్నావో పెట్టాలా వీడియోలోని? ఇదిగో పిన్ని నాకు సేమియా తెచ్చిచ్చింది తాగమని. ఇదిగోటి సేమియా తాగడానికి తెచ్చింది అనమాట.
నా బర్త్డే ఫ్రెండ్స్, నాకు రోజు ఈరోజు నా బర్త్డే ఫ్రెండ్స్.
ఎవరిది? అందరూ విష్ చేయండి.
చెయ్యొద్దు.
మా అత్తకి వేస్తున్నాం అనమాట.
మా అత్త కిందకు రానన్నదనమాట, ఎందుకో తెలీదు. ఎందుకని చెప్తే నీకెందుకు మూసుకో అన్నది.
వెళ్ళి ఎందుకో కనుక్కోండి.
పిన్ని పిన్ని చాలు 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 చాలు.
ఏదిరా?
హాయ్ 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 చెప్పు. హాయ్.
ఇదిగోండి మా బుజ్జి, అసలు ఖాళీ లేదు, ఫంక్షన్ అంతా బుజ్జిదే. అసలు తినడానికి కూడా రోజు రావట్లేదు, అందరూ తినేసాక లాస్ట్లో వస్తున్నాడు. తన్విక హాయ్.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
దాని మూడు బాగోవాలి. చండ్మాయికి అయిపోయి ఎలా చెప్పావు చండ్మాయికి తల్లి తన్విక?
తెచ్చాను.
ఇంకా వంటలు అయితే అయిపోయాయండి. భోజనాలు చేయడానికి అయితే అందరూ ఇంకా రెడీ అవుతున్నారనమాట. ముందు మా మామయ్య గారికి అయితే పెట్టేశాము. ఇది మా మరిది తెచ్చింది కొంచెం చెరువు చేపలాగా అయితే ఉందండి. నార్మల్గా సముద్రం చేప కన్నా ఈ చెరువు చేపకి కొంచెం ముళ్ళులు ఎక్కువ ఉంటాయి కదా, ఇంకా గబుక్కుని మళ్ళీ నోట్లో తినేటప్పుడు ఏమైనా తినేస్తారేమో అని ముళ్ళు అయితే తీస్తున్నాను. కానీ కొంచెం ఎందుకో నేను తీసిన ముక్కకైతే ఎక్కువ ఉన్నాయండి. నేను తినేటప్పుడు వేసుకున్నాను కానీ ఆ ముక్కకి ఎక్కువ లేవు. కానీ ఇప్పుడు నేను మా మామయ్య గారికి వేసే ముక్కకు మాత్రం చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అందులోంచి అయితే ముళ్ళులు అయితే నేను తీస్తున్నాను.
చెల్లి.
ఇచ్చేస్తున్నాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, వీళ్ళు స్వీట్లు పట్టుకొని వచ్చారు మా చైత్ర దగ్గరికి. నేను చెప్తున్నప్పుడు కాదు, వాళ్ళకి చూపించు.
హాయ్ చెప్పు.
హాయ్.
అయిపోయి.
పక్కతున్నావా?
హాయ్.
హాయ్. అమ్మ ముహూర్తం ఉండదు మధ్యాహ్నం. సౌజీ.
అదే 11 గంటలకని చెప్తా.
ఇదిగోండి మా తోటికోడళ్ళు ఇద్దరుని వచ్చి భోజనం చేస్తున్నారు. హాయ్ చెప్పండి ఇద్దరు. మా తోటికోడలు తిని జంప్ అయిపోతుంది, ఎలాగ వీడియోకి పడదాగో వెనక్కి తిరిగిపోతుంది. హాయ్ చెప్పు.
హాయ్ సుమ వంటలు ఇవాళ
అత్తయ్య చికెన్ ఫ్రై మటన్ బాగుందా?
బాగుంది చాలా.
ఇంకా భోజనాలు తినేసిన తర్వాత అయితే ఇంటికైతే వచ్చానండి. సాయంత్రం 5 గంటల నుంచి అయితే బొట్లు చెప్పడానికి వెళ్ళాలన్నమాట. ఇంకా నైట్కి కూడా సింపుల్గా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే తెల్లవారిదైతే రసం అయితే ఉందండి. ఇంకా రైస్ పెట్టుకుంటే అయిపోద్ది. ఇంకా తినలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా చపాతీలైనా ఏమైనా చేసుకుంటారని అనుకున్నాం. కానీ ఇంకా జేయక్క అయితే నేను పుల్కాలు ఇంట్లో నుండి చేసుకొని తెచ్చుకుంటానులే అనేసి అన్నది. ఇంకొచ్చిన తర్వాత నేనైతే ముందు కొంచెం ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. ఇంకా అక్కడ కొంచెం నాకు ఉక్కబెట్టినట్టు అయితే అనిపించింది. స్నానం చేసుకొని నైటీ వేసేసుకొని ముందైతే చికెన్ కర్రీకి నేను రెడీ చేసుకుంటున్నానండి. తినిలోపు ఇంకా చికెన్ తేడానికైతే వెళ్ళారనమాట. చికెను వండేసి అప్పుడు బొట్లు చెప్పడానికైతే వెళ్దామని ముందైతే వండేస్తున్నాను. ఎందుకంటే ముందు వండుకోలేదనుకోండి బొట్లు చెప్పు వచ్చేటప్పటికి ఎంత లేట్ అవుతుందో ఏటో. ఇదిగోండి నేను వచ్చేటప్పటికి తెల్లవారు గిన్నెలన్నీ బంగారం అయితే తోమేసి వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఇంట్లోనైతే అసలు నేను వచ్చి అక్కడ తినేసి వచ్చేస్తున్నాను. నైట్ ఎప్పుడైనా వండకపోతే ఇంటికి వచ్చి వండుకుంటున్నాను తప్పితే ఇంకా అసలు ఇంట్లో సరిగ్గా ఉండట్లేదండి. కొంచెం ఈ ఫంక్షన్ అయిపోయే వరకు అయితే మాత్రం ఫుల్ హడావిడి అయితే ఉంటుంది అనమాట. ఇదిగోండి నేను ఉల్లిపాయలు అవి వేపేసి లోపు అన్నీ చేసేలోపు తినైతే చికెన్ తెచ్చారు. ఈ లోపు చికెన్ అయితే కడిగేసి నైట్కి కూడా మార్నింగ్ చికెన్ ఫ్రై ఇంకా మటన్ కర్రీ వండాను కదండి. ఇప్పుడు నైట్కి చికెను గ్రేవీలా చేసుకుంటే ఇంకా రసం కొంచెమే ఉన్నా సరే అది కలుపుకొని అయితే తినేస్తారని చెప్పి నేనైతే చికెన్ అయితే వండేస్తున్నాను. ఇంకా వండేసిన తర్వాత అయితే నేను రెడీ అయిపోయి బొట్లు చెప్పడానికి వెళ్ళామండి. వీడియో మాత్రం చూడండి కంపల్సరిగా. ఇంకా ఇక్కడ బొట్లు అవి ఎలా చెప్పాము ఏటి అన్నీ పెట్టాను అనమాట. ఇంకా నైట్కి అయితే మా డిప్పుకి కేక్ కటింగ్ అయితే అక్కడ మా మరిదాల ఇంట్లోనే కేక్ కటింగ్ అయితే చేసామండి. ఇంకా అది కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మీకు ఒకవేళ ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చికెన్ కర్రీ అయితే కొంచెం గ్రేవీలాగా ఉంచుదామనేసి అనుకున్నాను కదండి. ఇదిగోండి చూడండి, కొంచెం వాటర్ అయితే ఉందన్నమాట. ఇది కొంచెం దగ్గరికి అయ్యేటప్పటికైతే గరం మసాలా వేసుకొని సిమ్లో పెట్టేస్తే ఈ లోపు నేను చీర అయితే కట్టుకొని రెడీ అయిపోతున్నాను. ఇంకా అక్కడ నుంచి అయితే ఫోన్లు వచ్చేస్తున్నాయండి. బయలుదేరిపోయాము, మొదలు పెట్టేయాలా ఏటని బయట చూస్తే కొంచెం చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా అందుకని నేను కొంచెం గరం మసాలా అది వేసేసి మూత అయితే పెట్టేసి నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి శారీ కట్టుకొని వెళ్ళేటప్పటికైతే దగ్గరికి మగ్గిపోద్ది. ఇంకా ఆయిల్ అంతా పైకి తేలిపోయిందంటే కర్రీ అయితే రెడీ అయిపోద్ది కదండి. ఇంకా అందుకని ఇదిగోండి గరం మసాలా యాడ్ చేస్తాను. వేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసానండి. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా నైట్కి చల్లారాక పట్టుకెళ్దామని చెప్పి ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేసాను. ఇదిగోండి బొట్లు చెప్పడానికి అయితే బయలుదేరాము.
రుబ్బుతూ వచ్చిందండి మా ఏటవుతుంది
అమ్మా రేపు 11 గంటలకి కూర్చోబెడతారు.
తమ్ముడు భార్య రాజు మరదలు.
మరదలు.
మా మొన్నలాగే వడ్డించినప్పుడు మా మరిదాలు ఏయ్ మరిదవ్వను నీకు.
రేపు 11 గంటలు. అమ్మ ఇటు చూడు, మళ్ళీ నువ్వు సరిగ్గా ఆలకించకపోతే చెప్పిన వాళ్ళే అంటారు.
నువ్వు గట్టి చెప్పు.
రేపు 11 గంటలకి కూర్చోబెడతారు తాంబూలం తీసుకోవడానికి, మధ్యాహ్నం భోజనంకి రండి.
Bye bye. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? కెమెరా ఆన్ చేస్తానికి వెళ్ళిపోతుంది.
ఉండు ఉండు, ఉమ్మాని పిల్లడానికి వెళ్తాను తల్లి.
ఇదిగోండి మేము ఉమా పిన్నికి బొట్టులు చెప్పడానికి వచ్చామన్నమాట. అంతకేమి ఇదిగోండి బొట్టు ఆడుతుంది. ఉమా పిన్ని పువ్వులు బాగా పెట్టుకుంది పిల్లకి. ఇదిగోండి
పిన్ని రేపు 11 గంటలకి తాంబూలం తీసుకోవడానికి, మధ్యాహ్నం భోజనంకి రండి.
పూర్తిగా ఆలకించు. బాయ్ ఫ్రెండ్, సరే చెప్పు.
బాయ్ చెప్పు. పువ్వులు తీసుకుంటా.
కిందేనమ్మా
మా రవలి చూడండి అరిసెలు చేయడం నేర్చుకుంది.
నేర్చుకోవడం కాదు ఫ్రెండ్స్, నొక్కడం నేర్చుకున్నాను బేసిక్స్.
నొక్కుతుంది
నువ్వే వాయిస్ ఇచ్చి మొన్న ఇచ్చావు కదా మరి,
మొన్న అవునా, నేను అది అడుగుతున్నా, నా వాయిస్ పెట్టేసావు.
మన వాయిసే పెట్టేస్తుంది.
అంత మంచి వాయిస్ ఇస్తున్నారు నాకన్నాని.
దాదా
ఇదిగోండి మా అరుణ ఏమో అరిసెలు వేస్తుంది ఇందులోని.
అయిపోయింది,
ఇదిగోండి పిన్నేమో అరిసెలు వేస్తుంది అనమాట. మీకు ఎవరికైనా అరిసెలు కావాలంటే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, మీరు ఫోన్ చేస్తే మీకు వచ్చి వండుతారు అరిసెలు. ఇక్కడ ఇందులో ఉన్న వాళ్ళు ఎవరో తెలియదు కానీ వాళ్ళ ఫేస్ మీకు కనిపిస్తుంది కాబట్టి కాంటాక్ట్ అవ్వండి, మీకు చేస్తారు.
అమ్మాయి అలాగే గొయ్యి ఉందమ్మా.
ఇదిగోండి అలాగే అసలు గోతులో పడిపోతారని పిలిచారు.
రా, ఇప్పుడు మాకే వండుతాడు అరిసెలు.
ఏమన్నా ఉన్నారు కిందన.
ఇప్పుడు
అరిసేస్తున్నారా? ఉదయం డ్రెస్, ఇప్పుడు డ్రెస్, కానీ ఉదయం పింకే పింకే.
రేపు కాదు, అదేంటి ఏంటి చెప్పు.
రేపు 11 గంటలకి తాంబూలం తీసుకోవడం, ఇంట్లో అందరూ భోజనానికి రావాలి, ఓకేనా?
ఇదిగోండి, వీళ్ళు తీయద్దు అన్నారు, అందుకే తీయలేదు.
తాంబూలం తీసుకొని భోజనంకి రమ్మనేసి చెప్పారు.
అలా మధ్యలో అరిసి చూడు ఎలా తింటుందో, తినిపిస్తుంది.
పదండి.
చూసావా?
అంత ఇంట్రెస్ట్గా టీవీ చూస్తున్నారు. యూట్యూబ్లో చూసుకోరా మీరు? హాయ్.
ఇంకా మా మాయగారి దగ్గరికి వచ్చేటప్పుడు చూడండి టీవీ చూసుకుంటున్నారు. రేవతి వాళ్ళ అమ్మగారు నాన్నగారు అండి, మాకు అత్తయ్య ఇంకా మాయగారు అయితే అవుతారనమాట. ఇంకెక్కడికి కూడా బొట్లు అయితే చెప్పడానికి వచ్చాము. మా అయ్యగారు సీరియస్గా టీవీ అయితే చూసుకుంటున్నారు.
Okay bye.
అలాగేనమ్మా, సరే, Bye bye.
Bye bye. Next door తీయాలి ఫేస్ కనబడాలంటే.
సరిపోద్దా?
మమ్మల్ని మెట్టెక్కరా అన్నారు, బొట్టెట్టినప్పుడు మీరు మెష్ డోర్ తీయాలి కదా.
దోమలు వెళ్ళిపోతాయి.
తాంబూలంకి మధ్యాహ్నం భోజనంకి వచ్చేయండి అందరూ.
అందరూ వచ్చి ఇంకెవరినైనా తీసుకొస్తాం.
చిన్నాన్ని కట్టినేసేస్తారు వీడియో తీస్తున్నామని.
Bye bye. అది ఆకనా ఇంకా నేను ఇప్పుడు నోట్లో పెట్టాను ఇంకా చాలు, వద్దు.
దాన్ని వెళ్తేసేస్తాను. ఏదో మేస్తారు కొద్దిగా.
వద్దమ్మా, నాకు వద్దు.
ఏ కొద్దిగా ఉంది అందులో.
వద్దు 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 వద్దు, సారీ. జయక్క కేసి. ఇదిగోండి పిన్ ఏమో మాకు అదేంటి థమ్స్అప్ ఇచ్చింది, థమ్స్అప్ తాగుతున్నాము. ఇదిగోండి పిన్ని మాత్రం తాగట్లేదు, చిన్న నేను లోపలికి వెళ్ళిపోయారు.
సౌజు పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. పిన్ అయితే మాత్రం ముందు డ్రై ఫ్రూట్ లడ్డూలు అవి తెచ్చింది, కానీ నేను వీడియో తీయలేదండి. నేను ఫోన్లోనేవో మెసేజ్లే వస్తే చూసుకుంటున్నాను. చిన్న పాప ఈరోజు పుట్టినరోజు కదండి, అందరూ విషెస్ చెప్తున్నారు. ఈలోపు డ్రింక్ అయితే తెచ్చిందండి. ఇంక అప్పటికైతే వీడియో ఆన్ చేశాను. ఇంక ఇక్కడ డ్రింక్ అది తాగేసిన తర్వాత బయలుదేరిపోయాము.
చెప్తావా? నడుచుకుని అయిపోతే.
ఎక్కుతాను కదా.
ఇప్పుడైతే బళ్ళు మీద చెప్పడానికి వెళ్తున్నాము మేము. నడుచుకొని చెప్పడం అయిపోయింది అనమాట.
11 గంటలకి కూర్చోబెట్టడం, అదే తాంబూలంకి మధ్యాహ్నం భోజనంకి రండి అందరూ.
ఓకే
ఓకే.
బాయ్ అయితే, బాయ్ బాయ్. రేపు రండి కలుద్దాం, 11 o'clock వీడియోలో కలుద్దాం రేపు.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది బొట్లు చెప్పడం అందరికీ. ఇంకేం చెప్పాలి?
ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడేమో డిప్పు కేక్ కటింగ్ చేస్తాము.
ఇంటికి వెళ్ళిపోతున్నాం.
చేసాక తినేసి మళ్ళీ వెళ్ళిపోయి రేపు తెల్లవారు ఫంక్షన్కి రెడీ అయి రావాలి.
ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాము. కలుసుకుందాం.
Okay, bye.
Bye. రేపు వీడియోలో కలుసుకుందాం.
కలుసుకుందాం, బాయ్. చెమటలేకపోయి
హాయ్.
చూడు చూడు, కెమెరా చూడంగానే మామకి ఐఫై ఎలా చెప్పావు? చంటి మామకి ఐఫై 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 ఐఫై.
అయిపోయి. మాము.
కక్క తినమ్మా, కక్క తిను.
కక్క తింటావా?
డిప్పకు తినిపిస్తుంది, కక్క తిని. ఆప్ ఆప్ ఆప్.
తిందట. కక్క తినవా? వద్దా?
కేక్ కటింకా? మా అమ్మమ్మని పిల్లండి. Hi, happy birthday to you అట చూడు, ముందే చెప్పేస్తుంది.
Happy birthday to you.
దా, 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 కాదు.
హ్యాపీ బర్త్డే టు you అట. ఏదమ్మా అలా చెప్పావు చెప్పు.
కొయ్ కొయ్ కేక్ కొయ్ పాట పాడు.
ఏదమ్మా కొయ్యి, ఏది కేక్ కొయ్యి పాట పాడు, కొయ్యి కొయ్యి చెప్పు చెప్పు.
హాయ్.
తన్వి కోయ్ కోయ్ అను.
తల్లి తన్విక చెప్పు.
కోయ్ కోయ్ పాడు, పాడతావు కదా.
అరే ఏడుదిరా, హ్యాపీ 14th birthday లేదు అక్కడ.
ఓకేరా, కమాన్ రా.
తన్విక వెళ్ళు వెళ్ళు, అక్క పక్కకి వెళ్ళు వెళ్ళు వెళ్ళు. దారా దారా, కరెంట్ టైంకి వచ్చావు. ఎలా తెలిసిపోయిందో వచ్చాడు. నా పడుకుండిపోయింది, నిద్ర వచ్చేస్తుంది అన్నది.
ఉదయం నుంచి నడుము పట్టింది.
అది టాప్ అని పేలితే ఏం చేస్తారు?
పేలుతుంది బాబాయ్.
కొన్ని పెడితే ఇది బాగానే ఉంది.
Happy birthday.
దుషు.
సైలెంట్ సైడ్ అయిపోతున్నాడు. ఇగో ఇగో నీకే బొమ్మ, ఇగో నీకే బొమ్మ, నీకే పడేసే బొమ్మ. నేను పెడతాను పెడతాను.
ఇంకా భోజనాలు అవి అయిపోయిన తర్వాత అయితే కేక్ కటింగ్ అయితే చేస్తామండి. ఇంకా మార్నింగ్ అయితే ఫంక్షన్ ఉంది కదా, ఇంకా అందరం మార్నింగ్ అయితే కలుద్దాం అనేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.
తీస్తున్నాడు.
అంజు.
అంజురా.
ఎవరు?
ఏటమ్మా ఎలా మంజు?
లేకపోతే సరే.
ఓకే.
పొడుగు ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్.
ఈ జోబులు ఎత్తుతున్నాను.
నువ్వు రా అమ్మా.
అది అయిపోయింది బాబాయ్.
వచ్చిరా.
అయిపోయి ఒకరి తర్వాత ఒకరు. మా రాయికు హనీ, నువ్వు డ్రెస్ పాడైపోద్ది.
బట్టలు పడబది.
రేపు మార్నింగ్ ముఖం కూడా బాగుండాలి.
బొట్టెక్కావిడ వచ్చి, బొట్టెక్కావిడ వచ్చి. ఇటు తిరగండి.
అంటే
స్వాతి బొట్టెక్కావిడతో మాట్లాడుతుంది. నువ్వే లాస్ట్. బుజ్జి వెళ్ళిపోయాడు.
ఇదేదో బొంబాయికి రాదు మీ అమ్మాయి.
ఓకే ఓకే. మా తన్వికాతో పెట్టించు, తన్వికాతో పెట్టించు. ఆ. ఆ, అక్కకు పెట్టమ్మా, నువ్వు అక్కకు పెట్టు, నువ్వు అక్కకు పెట్టు చిన్నది.
దానికి ఇచ్చేది.
Thank you.
అంతెందుకే?
అక్క పెట్ట, అక్క పెట్ట.
ఓ పెట్టింది.
Very good, very good, very good. ఎవరు కావాలట?
మా కట్ చేసి పీసులు ఇచ్చి అమ్మా అందరికి.
చిన్నదే ఇవ్వమ్మా.
చిన్నది.
Okay okay.
Okay.